నేను గత ఐదు సంవత్సరాల నుంచి నేను ఎంతో వేదన పడుతున్నాను. అస్మలలో పైల్స్ అని ఇది ఎక్కువగా కూర్చొని ఉండటం వల్ల, నాన్ వెజ్ ఎక్కువ తినటం వల్ల, డ్రైవింగ్ చేసే వాళ్ళకి, అలా వాటర్ తక్కువ తీసుకునే వాళ్ళకి అందరికి కూడా ఇది ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి నేను కూడా చెప్పుకోలేక పైల్స్ తో ఐదు సంవత్సరాలు బాధపడ్డాను. అప్పుడే ఫేస్బుక్ లో ఒక వీడియో చూశాను. అదే బీ బెటర్ వారి ఫైలా ఊర్జ అస్మూలకి, మూల శంకలకి అన్నిటికి ఉపయోగపడుద్ది. ఇప్పుడైతే ఫేస్బుక్ లో ఈ ఫైలా ఊర్జ అనేది చూశాను. వెంటనే దీని ఫోన్ లో చూసి బుక్ చేసి నాలుగు రోజులకి అది ఆన్లైన్ లో నా దగ్గరికి రావటం వల్ల నేను వెంటనే వాడుకున్నాను. చాలా రికవరీగా ఉంది.
పైల్స్ అంటే మొలలు. ఇది చెప్పుకోలేని బాధండి. ఎక్కువసేపు ఎక్కడ సరిగ్గా కూర్చోలేము. మనం మలం వెళ్ళే చోట ఎప్పుడూ ఇన్ఫెక్షన్తోనే ఉండి ఆ బాధ పడుతూ ఉంటాము. కానీ అలాంటి పైల్స్కి సైడ్ ఎఫెక్ట్ లేకుండా పూర్తిగా ఆయుర్వేద మందులు ఉన్నాయని మీకు తెలుసా? అదే అండి బీ బెటర్ పైలో ఊర్జా. ఇది నూట యాభై సంవత్సరాల నాటి తైలపాక విధానం అనే ఆయుర్వేద పద్ధతిలో తయారు చేయబడిన మందు. ఇందులో ఆయుర్వేదంలో ఉన్న ఎన్నో బలమైన మూలికల శక్తి ఉంది. ఇది మీకున్న పైల్స్ లేదా హర్షమూలల సమస్యలన్నీ తగ్గిస్తుంది. ఇది పూర్తిగా న్యాచురల్ మరియు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. ఇది ఖచ్చితంగా వాడొచ్చండి, ఎందుకంటే ఆయుర్వేదం మందు కాబట్టి.
బీ బెటర్ వారి స్పైలో ఊర్జా యూజ్ చేసి పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చండి. ఇది మేము ఆల్రెడీ పేషెంట్స్కి ఇచ్చాము, చాలామంది క్యూర్ అయింది. సో ఈ పైల్స్తో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా బీ బెటర్ వారి పైలో ఊర్జాని యూజ్ చేయండి, పూర్తిగా క్యూర్ అవుతుంది.
ఎలా తీసుకోవాలంటే డోసేజ్ లాగా కానీ ఎలా ఉంటుంది?
సో ఈ పైలో ఊర్జా అనేదండి ఉదయం తిన్న తర్వాత ఒకటి క్యాప్సూల్, అదే నైట్ తిన్న తర్వాత ఒక tablet, after food morning and night తీసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఆయుర్వేద మెడిసిన్స్ ఏదైనా, not only పైలో ట్యాబ్లెట్స్, ఏదైనా కానీ ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకున్న తర్వాత మీరు ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు గనక తాగినట్టయితే పుష్టిగా ఉంటారు, బాగా నిద్రపడుతుంది, హెల్తీగా కూడా ఉంటారు, మెడిసిన్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది, ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది.
అదే.